Welcome to NR news. రైతులను ఆర్థికంగా ఆదుకోవాలని వైఎస్ఆర్ పార్టీ అన్నదాత పోరు కార్యక్రమం. అన్నదాత పోరు కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్సీపీ పార్టీ చిత్తూరు జిల్లా అధ్యక్షుడు భువన కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో శ్రీకాళహస్తిలో వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు యూరియా కొరతపై ర్యాలీ నిర్వహించి నిరసన తెలియజేశారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయం నందు వినతి పత్రాన్ని అందజేశారు. ముమ్మా కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ రైతులకు న్యాయం చేయాలంటూ ప్రభుత్వానికి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దాదాపు 2-3 నెలలుగా రైతులు వ్యవసాయానికి అత్యంత ఆవశ్యకమైన యూరియాను అందుబాటులోకి ఇవ్వకుండా ఉద్దేశపూర్వకంగా దళారులకు తరలించటం ద్వారా బ్లాక్ మార్కెట్లో యూరియాను బస్తాకు 250 రూపాయల నుంచి 400 రూపాయలు ఎక్కువకు కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా చేసింది.
ఫోన్ వెనక్కి, నా ఫోన్ కింది కన్నా.
దళారులకు, ఆ దళారుల రూపంలో ఉన్న తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులకు ఆ అదనపు ధనాన్ని యూరియా పక్కకు మళ్ళింది. దాదాపు 7 లక్షల టన్నుల నిల్వ ఉంచాల్సినటువంటి ప్రభుత్వం యూరియాను నిల్వ ఉంచకుండా పనిగట్టుకొని దాన్ని బ్లాక్లోకి అమ్మేటువంటి పరిస్థితి తెచ్చింది. చివరకు రైతులు యూరియాను అవసరానికి మించి ఎక్కువ వాడుతున్నారు అని కలెక్టర్ల చేతనే మీరు ఇంత అవసరం లేదు, యూరియా వాడాల్సినటువంటి పని లేదు, అవసరానికంటే మించి మీరు 40-50 బస్తాలకు పైన వాడుతున్నారు, వాడద్దండి అనని వాళ్ల చేత ప్రచారం చేయిస్తున్నది. రైతులు ఎలా పండించుకోవాలన్నది తరతరాలుగా వాళ్ళ పంట, ఆ పొలం సామర్థ్యం, పంట వేసినటువంటి తీరు, దీని మీద ఆధారపడి వ్యవసాయం చేస్తారు. కలెక్టర్లు కాదు దాన్ని నిర్దేశించాల్సినటువంటి వ్యక్తులు. కానీ కావాలనే రైతుల మీద బురద చల్లటానికి మీరు అవసరానికంటే మించి యూరియా వాడుతున్నారని ఒకచోట, మరో వాళ్లకు అవసరమైనటువంటి యూరియా ఇతర ఎరువులను అందుబాటులోకి తేకుండా క్యూలల్లో ఎక్కడ చూసినా రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల పరిస్థితి నిందలు మోపుతున్నది అని వాళ్లే ఒకవైపున మా మీద ప్రతీకార ఇచ్చతో రగిలిపోయి దాడి చేస్తారు. మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి గారే సమీక్షలు చేసి రైతులకు అందుబాటులో ఉంచండి, యూరియా ఎంతైనా కూడా తెప్పిద్దాం అని యూరియా యొక్క అవసరాన్ని, ఆ కొరతను కూడా ముఖ్యమంత్రి గారు అన్యాపదేశంగా మాట్లాడుతూనే ఉంటారు. ఈ రోజున చంద్రబాబు గారికి ప్రభుత్వానికి యూరియా దొరకకుండా పోతోంది, దీని వెనుక ఉన్నటువంటి దళారుల పని ఎందుకు పట్టలేదు అనని. దీన్ని బట్టి చూస్తే చాలా స్పష్టంగా అర్థమైనటువంటి విషయం, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన, జనసేనకు పార్టీకి సంబంధించినటువంటి నాయకులు యూరియాను అక్రమ మార్గాలలో తరలించి బ్లాక్ మార్కెట్లలో అమ్మటం ద్వారా రైతుల నోరు కొడుతున్నారు. కనుకనే ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో ఉన్నటువంటి మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు అందరూ రైతుల పక్షాన నిలబడి రైతులకు న్యాయం చేయాలా. మేం.